ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనేటప్పుడు వాస్తు రెండు రకాలుగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి అపార్ట్మెంట్ మొత్తం కూడా కలగలిపి ఒక వాస్తు ఉంటుంది. రెండవది వేరు ఫ్లాట్ వరకు వేరికి చూసి వాస్తు చెప్పే పద్ధతి ఒకటి ఉంటుంది. ఇలా ఈ విధంగా చూసుకునేటప్పుడు ఈ పిల్లర్ని అనుసరించి ఈ బోర్డర్ అనేది మొత్తం కూడా తీసుకోవడం జరిగింది. తూర్పు భాగంలో వచ్చేసరికి పిల్లర్ అనేది లోపలికేసి లోపల కట్టుబడి ద్వారా కొంత షేడ్ అనేది వదిలిపెట్టి బయటికి కట్టుబడి చేశారు. ఇప్పుడు అలా కట్టుబడి చేసిన భాగంలో ప్రధాన ద్వారం కట్టుకొని పిల్లరు భాగాన్ని వదిలిపెట్టి బయట భాగాన్ని నుంచి ఎంట్రీ తీసుకోవడం జరిగింది. ఇది ఆగ్నేయ భాగంగా రావడం జరుగుతుంది ఫ్లాట్కి. ఆ విధంగా ద్వారం పెట్టడం వల్ల వీరికి కాస్త మైనస్ అనేది ఉంటుంది. రెండవది, ద్వారం ఎదురుగుండా మరి ఒక ద్వారం అనేది మనం చెప్తూ ఉంటాం, కనీసం ఒక కిటికీ కానీ ఒక అలమర కానీ కట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే ప్లెయిన్గా గోడ ఇవ్వడం జరిగింది. ఈ భాగం పక్క నుంచి ఈ ఈశాన్య భాగాన్ని ఏం చేశారు, లోపలికి ద్వారం పెట్టి బయట వెంటిలేషన్ కింద వదలటం జరిగింది. అప్పుడు ఇంటికి భాగం అనేది ముందుకు రావడం జరుగుతుంది. అంటే ఈశాన్యం కట్ అవుతుంది ఇక్కడ ఇంటి భాగానికి. ఈ ఇంటి భాగంలో ఈశాన్యం తగ్గింది. ఇది ఒక మైనస్ జరిగింది. రెండోది, వాయువులో వచ్చేసరికి వాయువు భాగం కూడా కిచెన్కి దగ్గరగా కట్టుకోవడం వల్ల వీరు ఏదైతే కిచెన్ దగ్గర వాడే ఐటెం అన్నీ కూడా కడగడానికి కానీ వాష్ ఏరియాకి కానీ ఈ విధంగా ఇక్కడ వాయువ్యం కొంత కట్టుబడి జరగడం వల్ల కిచెన్ భాగం వంతు తగ్గింది. ఈ విధంగా అపార్ట్మెంట్లో ఫ్లాట్లకి అడ్జస్ట్మెంట్ చేసి కట్టడం అనేది జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకటి ముందుకి ఒకటి వెనక్కి ద్వారాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా తీసుకోవడం వల్ల ప్రధాన ద్వారం ఎప్పుడు కూడా మంచి స్థానాల్లో పెట్టాలని మనం చెప్తూ ఉంటాం. ఇప్పుడు మీరు ఈ పిల్లర్ అనేది మనకి ఇంటి పిల్లరు, ఈ భాగాన్ని వదిలిపెట్టారు చూడండి, పిల్లర్ సింగిల్గా వదిలిపెట్టారు. కిటికీ అనేది ఇచ్చి లోపలికి స్పేస్ అనేది కట్టుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు రావడానికి అక్కడ స్పేస్ వదలాలి, వెనక లిఫ్ట్ ఉంది, మెట్లు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తీసుకోవడం జరిగింది. ఈ విధమైన వాస్తు కొన్ని కొన్ని మైనస్ అనేది ఉంటుంది. వీరికి మనం అది సరి చేసుకోవాలని తెలియపరిచాము.